నమస్తే. నవంబర్ పదకొండున jublihills ప్రజలు jublihills ఉప ఎన్నికల్లో పాల్గొనబోతా ఉన్నారు. congress పార్టీ నవీన్ యాదవ్కు టికెట్ ప్రకటించింది. బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ సతీమణి maganti sunithaకు టికెట్ ప్రకటించారు. భారతీయ జనతా పార్టీ ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు ఎవరికి ఇస్తే గెలుస్తారు అని. సో ఈ jublihills ఉప ఎన్నిక పైన మాట్లాడదాం. మనతో పాటు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ కన్నెబోయిన రాజయ్య యాదవ్ గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో bjp నాయకుడిగా ఇంటర్వ్యూ చేయాలా, ఒక యాదవ్ బిడ్డగా ఇంటర్వ్యూ చేయాలా?
bjp నాయకునిగా ఇంటర్వ్యూ చేయాలి.
ఓకే. సో రెండు పార్టీలు jublihills అభ్యర్థిని ప్రకటించారు. సో మీ పార్టీ ఇంకా ఎందుకు ప్రకటిస్తలేదు?
మా పార్టీ తగినట్టు తగిన వ్యక్తిని కోసం వెంకలాడుతుంది అంతే. దీనికి ధీటుగా ఎన్నుకోవాలి, దీనిగా ఎదుర్కోవాలి, ఉప ఎన్నికలలో మా సత్తా చాటాలి. కాబట్టి రెండు జాతీయ పార్టీలే మిగులుతాయనేది నాకున్న అభిప్రాయం.
రెండు జాతీయ పార్టీలు,
రెండు జాతీయ పార్టీల మధ్యనే లడాయి ఉంటుంది.
ఓకే.
ఇవాళ ఇది భ్రమ, ఇది అయిపోయింది, అయిపోయిన యుగం. టీఆర్ఎస్ అనేది గతించిన కాలం, దానికి చరిత్ర. పదేళ్ళ ముఖ్యమంత్రి, పద్నాలుగేళ్ల పోరాటం, అవినీతి, ఆరాటం, ఈ మూడింటితో ముగిసిపోయింది దాని కథ.
ఓకే.
kcr ఆరోగ్య పరిస్థితి అందుకే దెబ్బతిన్నది. ఆనాడు దరిద్రంలో ఉండే లక్ష్మి ఆయన నిమ్మల పెట్టలే. లక్ష్మి ఎవరిని నిమ్మల పెట్టది, లక్ష్మి అనేది ఎవరిని నిమ్మల పెట్టది.
ఓకే.
ఒక్కటే చెద్దరి కింద అన్న, తమ్ముడు, అక్క, చెల్లె అందరం కలిసి గుంజుకొని పండుకున్న నాడే ఆప్యాయత, అనురాగం. సంపద ఎవరిని నిమ్మలమించ?
యా.
నైజాం నవాబు కంటే ధనవంతుడున్నాడు ఎవడ? వాడి ఆనాడు దొరలు ఏరి వాళ్ళు, గడీలు ఇవి పిట్టలు కూడా గుత్తలు వేన్లా, గడీలన్నీ నాశనం అయిపోయినాయి కదా. ఏ బీసీలనైతే, ఏ ఎస్సీ ఎస్టీలనైతే వెట్టి చాకిరితోని అనేక సంవత్సరాలు వెయ్యేళ్ళ బానిసత్వంలో బతికిన ప్రాంతం ఇది. డెబ్బై ఏడేళ్ల స్వాతంత్రంలో కూడా బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ దొరికింది ఏం లేదు. కాబట్టి ఈ వివక్షత ఏదైతే ఉన్నదో తెలంగాణ వచ్చిన తర్వాత పోతుంది అనుకున్నాం, అది మరింత ఎక్కువైంది కాబట్టి అది నాశనం అయింది.
ఇప్పుడు మీ పార్టీ బలమైన అభ్యర్థి కోసం ఎదురు చూస్తుందని మీరు అంటా ఉన్నారు.
కరెక్ట్.
గతంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్లో దీపక్ రెడ్డి పోటీ చేసిండు. ఇరవై ఐదు ఓట్ ఇరవై ఐదు వేల ఓటు బ్యాంక్ కూడా ఆయన సొంతం చేసుకున్నాడు. దీపక్ రెడ్డి కంటే బలమైన నాయకుడు ఇంకా jublihills లో ఉన్నాడా?
లేకపోతే ప్రకటిస్తారు కదా ఆయన, ఆయనకు పెద్ద అభ్యంతరం ఏం లేదు కదా. ప్రకటించ ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడు, ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడు కూడా. ఇరవై ఐదు వేలు ఆనాడు ఇలాంటి ఓట్లు వస్తేనే బీఆర్ఎస్ అనేది గెలిచింది. ఇట్లా ఓట్లు పంచుకుంటేనే బీఆర్ఎస్ గెలిచింది.
లేకపోతే బీఆర్ఎస్ ఇక్కడ గెలిచేది కాదు. బీఆర్ఎస్కి ఇక్కడ జాగ లేదు. కానీ బీఆర్ఎస్ గెలిచి గెలవడానికి కారణం ఏంటంటే bjp ఓట్లు చీల్చుకున్నది కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ గెలిచింది. జిల్లాలలో గెలవలే, ఇక్కడ మాత్రమే రిజల్ట్ వచ్చింది.
ఓకే సార్, మీ మీ టార్గెట్ ఏ పార్టీ? congress పార్టీయా బీఆర్ఎస్ పార్టీ? ఇక్కడ jublihills ఇప్పుడు Congress party.
Congress party. BRS అనేది లెక్కలేదు, బీఆర్ఎస్ అనేది లెక్కకచ్చే పార్టీ కాదు.
కానీ మీ మీ పార్టీ ఇక్కడ ఎక్కడ లెక్కలా కూడా చూపిస్తలేరు కదా, రెండు పార్టీల మధ్యలో congress పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
మీరు చూడండి, ఇదివరకు ఏకనో రెండు పార్లమెంట్ సీట్లతో ఉన్న పార్టీ ఇవాళ దేశంలో ఒకటోసారి, రెండోసారి, మూడు సార్లు కూడా bjp రాజ్యాధికారానికి వచ్చింది. అనేక రాష్ట్రాలలో, పద్దెనిమిది రాష్ట్రాలలో bjp పరిపాలిస్తుంది. ఎన్డీఏ కూడా పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి. ఇవాళ బీహార్ ఎన్నికలు అవుతాయి. రాబోయే రోజులలో దీని వైభవం కనిపిస్తుంది. ఇవాళనే ప్రపంచ దేశాల సరసన ఇవాళ అత్యున్నత స్థానంలో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఇవాళ మోడీ గారిని భారతదేశం ముఖాన తొంగి చూస్తా ఉన్నారు. అంటే పరిపాలన ఎన్నడూ చవి చూడండి కదా. స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏడు ఏళ్ళ పరిపాలనలో ఒక్కసారి కూడా బీసీ ప్రధానమంత్రి అయిందా? ఒకటోసారి, రెండోసారి, మూడు సార్లు కూడా బీసీ ప్రధానమంత్రి అయింది. సువిశాలమైనటువంటి మధ్యప్రదేశ్కు ఒక బీసీ ముఖ్యమంత్రి, జాట్స్ పరిపాలించేటువంటి రాష్ట్రానికి, మన దగ్గర రెడ్డు రావులు ఎట్లయితే పరిపాలించాలో జాట్స్ పరిపాలించే రాష్ట్రానికి ఒక బీసీ, ఒరిస్సాకు రాజులు పరిపాలించిన ఒరిస్సాకు ఒక ఎస్టీ ముఖ్యమంత్రి. ఎన్నడూ కన్వీని ఎరగలేదు కదా, ఎన్నడూ చూడలేదు కదా మనం. ఇటువంటి రోజులు వస్తాయని అనుకోలేదు కదా. ఇలా కర్ణాటకలో బీసీ, తమిళనాడులో అనేక సంవత్సరాల నుంచి ఒక బీసీ, ఇక్కడ కూడా బీసీ ముఖ్యమంత్రి అని అన్నారు bjp. కానీ వాళ్ళు అందుకుంటాడో అందుకోడో మళ్ళీ kcr ఏడత్తాడో అనే భయానికి congress అనుకున్నారు.
ఇప్పుడు ఈ jublihills మీరు బీసీకి టికెట్ ఇవ్వబోతా ఉన్నారు. ఆల్రెడీ congress పార్టీ నవీన్ కుమార్ యాదవ్కి ఇచ్చారు, మీ యాదవ్ బిడ్డకి టికెట్ ఇచ్చినారు. మీరు కూడా ఒక
నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ దత్తన్న బిడ్డకి ఇస్తే మంచుకుంటుంది. దత్తాత్రేయ గారి కూతురు కనుక ఇస్తే, ఆయన రెండు సార్లు పార్లమెంట్ మెంబర్ ఈ ఏరియాలో, ఆయన పేదోళ్ళకు చాలా దగ్గర ఉండే మనిషి, అందుకనే దత్తన్న బిడ్డకిస్తే మంచిది. ఆమె కూడా రేజింగ్లు ఉన్నది, ఆమె కూడా రేజింగ్ ఉన్నది. ఇప్పుడు నిన్న కాక మొన్న మా ధర్మపురి అరవింద్ గారు ఒక ప్రపోజల్ పెట్టిండు, బొంతు రామ్మోహన్ బొంతు రామ్మోహన్ కూడా తీసేసే క్యాండిడేట్ కాదు, మేయరు, ఆర్థిక పరిపుష్టి ఉన్నోడు, పోతే మున్నూరు కాపు సామాజిక వర్గం, ఆయన భార్య యాదవ్.
బొంతు రామ్మోహన్.
మన దగ్గర అరవై వేల ఓట్లు ఈ jublihills కాన్స్టిట్యున్సీలో ఓట్లుంటాయి. ఆమెకిస్తే చాలా మంచిది, ఎందుకంటే యాదవ్ ఓటు బ్యాంక్ ఎంతైనా మెజారిటీ ఓటు నవీన్కి వస్తుంది కదా.
ఇప్పుడు దత్తన్న బిడ్డకి ఇచ్చింది అనుకో, అది మన సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి కాబట్టి చీల్చుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మెరుగైన ఓటు నవీన్ పోతుంది, యాదవ్ ఓట్లు మెరుగైన ఓట్లు నవీన్ పోతుంది.
సార్, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఏమో వాళ్ళకి సానుభూతి కనిపిస్తూ ఉంది, మాగంటి గోపీనాథ్ చనిపోయింది కాబట్టి కాస్త ఎమోషన్ తోటి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఇక్కడ నవీన్ యాదవ్ కూడా రెండు సార్లు ఓడిపోయినా ఆ సానుభూతి కనిపిస్తూ ఉంది. మీ పార్టీకి ఏ సానుభూతి కలిసి వచ్చే అవకాశం ఉంది ఇక్కడ?
సానుభూతి అంటే ఆయన వాళ్ళు చంపిర్రు, ఆయన వాళ్ళు చంపిర్రా, చచ్చిపోయిండా,
చనిపోయిండు ఆయన.
రామలింగన్న మా రామలింగన్న కంటే గండ్ర గండ్ర కాదు, రామలింగన్న తెలంగాణ యోధుడు, తెలంగాణలో బ్రహ్మాండమైనటువంటి ప్రచండ మన ఒక వెలుగు వెలిగిన నాయకుడు రామలింగన్న. రామలింగన్న భార్యను పెడితే ఆనాడు మా రఘునందన్ గెలిచిండు రామలింగన్న భార్యకు. ఎందుకంటే నేను ప్రచారం చేసిన రామలింగన్న భార్యకు, రామలింగన్న భార్యకు నేను ఆనాడు బీఆర్ఎస్లు ఉంటుంది, నేను మెదక్ జిల్లాకి ఇన్ఛార్జ్కి ఎనిమిదిన్నర సంవత్సరాలు ఉంటుంది, అనుభవంతో చేసినా కూడా రాలే. ఇవాళ మాగంటి గోపీనాథ్ భార్య కూడా గంతే ఉంటుంది. ఇప్పుడు ఆమె ఏడిచినా ఆర్చినా ఆమె తిప్పలు పెట్టేందుకు ఆయనను ఆమెను తీసుకొచ్చారు. ఇప్పుడు రాజకీయ నాయకుని ఇంట్లో భార్యకి ఏం ఏముంటుందా? నేనేం కాలే, ఎమ్మెల్యేని కాలే, ఎంపీని కాలే, ఏది కా ఈ కాలువల్లే. కానీ నేను పదిహేడేళ్ళ నుంచి దోతి కట్టుకొని తిరుగుతాను. మొన్న నా బిడ్డ వచ్చినప్పుడు అడిగింది నన్ను, నాన్న నాకు చిన్నప్పుడు నువ్వు తెలియదు, రెండు రెండు సంవత్సరాలు దాని హెల్త్ మంచిగా లేకపోతే మా దగ్గరనే ఉన్నది, చిన్నప్పుడు నాకు తెలియదు నాన్న అంట. నేను పరిశాన ఎందుకు బిడ్డ ఎందుకు తెలియదు అంటే, నేను లేచే వరకు నువ్వు పోయేది, నేను పన్నాకను వచ్చేది, నేనేం కాను అని. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే బేస్ ఎంత ఉంటే వాళ్ళ ఆంధ్రోళ్ళు ఎమ్మెల్యే, వాళ్ళ ఆంధ్రోళ్ళు ఎమ్మెల్యేకి ఎంత బేస్ చేసుకోవాలనుకుంటే ఎన్నాళ్ళ కష్టం పడితే బేస్ అవుతుంది. ఎందుకంటే ఆమె ఆమె ఎన్నడూ ఆయనతో నీ సుఖపడ్డట్టు. సరే, అది అంటే అధికార దర్పం ఉన్నోడు ఎవడైనా కుటుంబంలో చాలా ఇబ్బంది ఉంటుందండి.
ఓకే.
కుటుంబ పిల్లలను కూడా చూడడు వీడు. తెల్లారులు ఎత్తే మంది మాండు మన్ను మశానం ఇవన్నీ ఆగం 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 శివరాత్రి ఉంటుంది. కాబట్టి ఆమెను తీసుకొచ్చి పెట్టింది. పాపం ఆమెకి ఏం తెలియదా, ఆమెకి ఏం తెలియదా? ఆ కన్నీళ్ళు వచ్చినాయి అంటాను కొంతమంది. కన్నీళ్ళు వచ్చినాయి ఎట్లా అంటే, కన్నీళ్ళు ఎందుకు వచ్చినాయో వాళ్ళ బావ ప్రచారానికి అత్తలేడు, వాళ్ళ బావ ప్రచారానికి అత్తలేడు.
ఓకే.
నువ్వు ఉన్ననాడు నన్ను కోసే పంచుకుంటే నువ్వు పోయినాక కూడా ఈ కోస తప్పలేదని ఆమె ఏడ్చత్తాంది. నువ్వు నడవంతరాన్ని చచ్చిపోతివి, నాకేం కోస అని ఆమె ఏడ్చత్తాంది. వీళ్ళు కూడా ఎవరు ఏడ్చినా మంచిదే కానీ మాకు రిజల్ట్ వస్తుందని వీళ్ళు ఏడుతాను. రిజల్ట్ వస్తుందా?
కేసీఆర్ని చెప్పు అని ఒక్కసారి కేసీఆర్ రమ్మను, కేసీఆర్ని పోయి మీరు ఇంటర్వ్యూ చేయండి, ఏనిస్తాడు ఆయన? ఇంటర్వ్యూ చేయన్నాడు.
లేదు సార్, ఇక్కడ రెండు పార్టీలు, B R S party sitting seat, Congress party ఏమో అధికారంలో ఉంది.
మరి ఆయనకి ఎందుకు వత్తలేడు?
రెండు పార్టీలు కీలకంగా తీసుకుంటా ఉన్నాయి. మీ పార్టీ అంతే సీరియస్గా తీసుకుంటుందా ఈ ఉప ఎన్నికనే?
అరే డెఫినెట్ తీసుకుంటుంది. కిషన్ రెడ్డి గారు మంత్రి, ఇక్కడ క్యాబినెట్ మంత్రి, ఆయన ఒకసారి కాదు రెండు సార్లు పార్లమెంట్ మెంబరు. కరెక్ట్గా సీరియస్ తీసుకుంటుంది. సీరియస్ తీసుకు ఎందుకంటే రెండు పార్టీలే ఉంటాయి. మళ్ళీ బీసీ నినాదం మాత్రం ఒకనాడు తెలంగాణ ఉద్యమానికి ఎంత బలం ఉన్నదో బీసీ నినాదం కూడా అంత బలం ఉన్నది.
సార్ మీ మీరు నిజాలు మాట్లాడాలి. ఇంకా లేదు లేదు ఇప్పుడు కూడా నిజం.
అబద్ధమేనాడు అన్న మాట్లాడినా నేను వెంకయ్య నాయుడును తిట్టినా, నేను వెంకయ్య నాయుడును తెలంగాణ నీ వలన రాలేదు, మూడు రాష్ట్రాలు ఏర్పడినాడు నాలుగో రాష్ట్రం ఏర్పడేదే, కానీ మీరు చేయబట్టి రాలేదు అని చెప్పిన నేను.
ఓకే
ఎవరైనా చెప్పాను మోగోని, ఎవరైనా చెప్పారు మోగోని
సార్, ఇప్పుడు కూడా నిజాలే మాట్లాడుకుందాం.
మాట్లాడతా.
ఈ ఇరవై రోజుల కాలంలో మీ bjp పార్టీ ఎప్పుడు అభ్యర్థులు ప్రకటిస్తుంది, ఎప్పుడు ప్రతి గడప టచ్ చేసే ప్రయత్నిస్తుంది? అట్లీస్ట్ ఒక ఇరవై ఐదు వేల ఓట్లను వచ్చే అవకాశం ఉందా?
ఒక్కటేనండి, నాలుగు నుంచి వారం రోజుల్లోపు రిజల్ట్ మారుతుంటుంది తప్ప అన్ని రోజులు అన్ని పార్టీలు గెలుస్తాయి, అన్ని రోజులు అన్ని పార్టీలు గెలుస్తాయి.
ఓకే.
ఓటరు ఓడితోని మీద, ఓడిపోయేతోని మీద, గెలుస్తోని మీద, ఓడిపోయేతోని మీద మాత్రమే ప్రయోగం చేస్తుంది. ఓటరు రెండు గుర్రాల మీదనే పందెం కడతారు. ఓటరు ఓడిపోడు, లీడర్ ఓడిపోతాడు, పార్టీలు ఓడిపోతాయి, కానీ ఓటరు మాత్రం ఓడిపోడు.
సార్, ఒకవేళ మీ పార్టీ గెలిచే అవకాశం ఉంటే బొంతు రామ్మోహన్ వైపు మీ పార్టీ ఎందుకు చూస్తుంది?
కాదు, మన బలమైన క్యాండిడేట్ పెట్టాలని అనుకుంటాను, తప్పేమున్నది? మా ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లలో ఇద్దరే ఇద్దరే సంఘ పరివారు కానీ లేకపోతే మా పార్టీ వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళే. ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లు ఉన్నారు మాకు, ఎనిమిది మందికి ఎనిమిది మంది బయట నుంచి వచ్చిన వాళ్ళే, ఎనిమిది మందికి ఎనిమిది మంది కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళే.
ఓకే సార్, ఇప్పుడు ఈ చిన్న శ్రీశైలం ఫ్యామిలీ గురించి మీకు తెలిసే ఉంటుంది, మీరు కూడా ఒక యాదవ్ కుటుంబం నుంచి వచ్చినారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ రౌడీ షీట్ అనే ప్రచారం జరుగుతూ ఉంది.
తెలుసు తెలుసు తెలుసు.
వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
ఇప్పుడు చిన్న శ్రీశైలంకు రౌడీ షీటు అనే పేరున్న మాట నిజం, ఆయన వయసునాడు పేరున్న మాట నిజం. ఇక్కడ పోలీసు వాళ్ళు స్టిక్కర్ అతికేసాం, ఆయన ఆఫీస్ ముందట అతికేస్తారట పోలీసు వాళ్ళు. ఏంటిది అన్నీ కానీ ఇక్కడ ప్రైవేట్ పంచాయతీ చేసుకోవచ్చు, కానీ వాళ్ళ పంచాయతీలు ఆయన ఆయన దగ్గర చేసుకుంటారు.
ఓకే, పోలీసు వాళ్ళ పంచాయతీ.
పోలీసు వాళ్ళ పంచాయతీలు ఆయన దగ్గర చేసుకుంటారు. ఎవరన్నా అప్పేగా పెడతారు. ఒక ఆడామె విధవ, భర్త చచ్చిపోయాడు, పెన్షన్ డబ్బులు వచ్చినాయి, ఇవ్వడం ఆశ పెడితే ఇచ్చింది, మిత్తి ఇత్తలేడు, వాడు అసలు ఇత్తలేడు. ఏం చేస్తుంది అంటే మళ్ళా శ్రీశైలం దగ్గరకు వస్తుంది, ఒక ఫోన్ కొట్టంగానే పైసలు వస్తాయి. వాడు ఇల్లు ఖాళీ చేస్తలేడు కిరాయికి ఇచ్చుకుంటే.
అనాథలు అంటే పాపం అత్తయ్యనే ఆశకి ఇచ్చుకుంటారు, ఎవడు మొగ దిక్కు ఉండదు. శ్రీశైలం ఉన్న దగ్గర కత్తే వాడు కాల్ చేస్తాడు, ప్లాట్ పంచాయతీ ఉంటుంది. ఆయన ఫోన్ చేస్తే వాడు అత్తడు పంచాయతీ చేసుకుంటాడు, ఏదో మంచో చెడ్డో నడుస్తుంది. సినిమా యాక్టర్ల పంచాయతీలు కూడా ఆయన దగ్గర అయితే. దీన్ని ఏమందాం, దీన్ని ఏమందాం?
ఓకే, ఇప్పుడు ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా ఆదుకున్నాడు చిన్న srishailam yadav అని కూడా మీరు చెప్తున్నారు. అదే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు రౌడీ షీటరు, ఆయన గెలిపిస్తే jublihills రౌడీ రాజకీయాలు తయారవుతాయి అన్నమాట.
ఇప్పుడు మా కేటీఆర్ కంటే రౌడీ షీటర్ ఎవడు? పబ్లిక్ సొమ్ము కదా తిన్నది, పబ్లిక్ సొమ్ము తిన్న మా కేటీఆర్ కంటే రౌడీ షీటర్ ఎవడు ఉంటున్నా. ఆయనే చెప్పిండు ఈ కార్ ఈ కార్ కేసు, దాన్ని ఏం పేరు అంటారు, ఫార్ములా ఈ కార్లా యాభై కోట్లు నేను ఎవరికి అనుమతి లేకుండా, నేనే క్యాబినెట్ అనుమతి లేకుండా నేనే ఇచ్చినా అని చెప్తాడు ఆయన.
ఫార్ములా ఈ కార్,
అంతకంటే రౌడీ, అంతకంటే రౌడీ అంటానా?
ఓకే,
మన కారు కొనిచ్చిండే, మన ప్రచారథం కొనిచ్చిండే, ఆ రౌడీ పైసలు మనకు అక్కనే ఉండనా? నీ మీ చెల్లె పెళ్ళి అయినాడు మన దగ్గర పైసలు లేవే. నేను చెప్పలే, ఇది కవిత చెప్పింది. మా డాడీ దగ్గర నా పెళ్ళి అప్పుడు పైసలు లేవని ఎవరు చెప్పిండ్రు? కవిత చెప్పింది. కవిత వచ్చినదే నేను మళ్ళా పరిగెత్తాను. ఆ రౌడీ పైసలు అప్పుడు నా దగ్గరకు వచ్చినాయా? అనేక సార్లు మాలాంటి వాళ్ళం వచ్చి పైసలు అడగకపోయాం ఉద్యమానికి. మన దగ్గర ఏం దిక్కుండే, ఏముండే? నువ్వు ఉద్యమం నీకు ఎరికేనా? నువ్వు ఎక్కడంటే ఉద్యమంలా, నువ్వు ఎక్కడుంటివి కదా అమెరికాలో. మా నాన్నను పట్టుకొని మా డాడీని పట్టుకొని అనవసరమైన పార్టీకి తెలంగాణ వ్యవస్థకు అన్యాయం చేస్తాను మా ఎడలని అనేక మందిని తిట్టలేదా నువ్వు?
ఇప్పుడు kcr కి ఇవన్నీ యాదుకుంటే ఏ మనకు ఒకప్పుడు మన పార్టీకి మనకు నా కూతురు పెళ్ళికి అండగా ఉన్నాడు, ఈసారి వాళ్ళ కొడుకు గెలిపియండి అని చెప్పి ఇంటర్నల్గా కూడా చెప్పే అవకాశం ఉంటుందా?
ఎందుకు? లేకపోతే ఇంకో బలమైన క్యాండిడేట్ పెట్టకపోనా? లేకపోతే బలమైన క్యాండిడేట్ పెట్టకపోనానే?
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ని గెలిపించనీకే మాగంటి గోపీనాథ్ సతీ
ఖచ్చితంగా పెట్టిండు, ఖచ్చితంగా పెట్టిండు. కుమ్ముక్కు
అంటే ఇక్కడ bjp ఓడిపోతుందని ఒప్పుకుంటారు మీరు.
bjp కాదే, bjp మధ్య ఉన్న congress మధ్య లడాయి ఉంటుంది.
ఓకే,
ఇది లెక్కకు రాని పార్టీ, లెక్కకు రాని పార్టీ బీఆర్ఎస్ అనేది ఓడిపోయే పార్టీ. నేను kcr సలహా చెప్తానా, నువ్వు బీఫామ్ మీద సంతకం పెట్టకన్నా, ఎందుకంటే నువ్వు ఇడిచిపెడితే గెలిచినోడు గెలిచినట్టు, నువ్వు ఇడిచిపెడితేనే గెలిచినట్టు.
ఓకే,
పెట్టకు. నీకు నవీన్ యాదవ్ మీద నిజంగా శ్రీశైలం పైసల మీద తిన్నాము నీది నిజమే అని అనుకుంటే నువ్వు బీఫామ్ ఏకే ఊకో. ఆ పోరగాళ్ళు నీ వాటెట్లా ఇంటలేరు, అది కుక్కలు చెప్పిన ఇస్తారైంది, కొంగలు దొక్కిన మడమ మడగైంది, ఇంకెందుకన్నా నీకు తిప్పల.
ఓకే సరే, పొద్దుగాల bjp అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఇదే jublihills గడ్డ పైన రాజయ్య యాదవ్ గారు చిన్న srishailam yadav కొడుక్కి ఓటేయకండి చెప్తారా?
ఖచ్చిత ఖచ్చితంగా శ్రీశైలం కొడుకోటే అని చెప్ప, మా bjp ని గెలిపియండి, మాది జాతీయ పార్టీ,
ఓకే.
ఇవాళ మా మోడీ చూసి, మా మోడీ చరిస్మా చూడండి, దక్షిణాదిలో ఏకైక రాష్ట్రంగా తెలంగాణను మేము పరిపాలించే రోజు రావాలి, మా క్యాండిడేట్ గెలిపించాలని నేను ప్రచారం చేస్తాను తప్పకుండా. నన్ను పిలిచినా పిలవకున్నా నా చేతనైనంత వాళ్ళు పిలుస్తారని నేను అనుకుంటలేను. ఎందుకంటే నన్ను మీలాంటి వాళ్ళే మాట్లాడతాను తప్ప మా వాళ్ళు మాట్లాడతలేరు. మాట్లాడకుండా నేను నినాదం తప్ప కదా, విధానం తప్ప కదా. నేను రెండు పార్టీలనే పనిచేసిన. నా పదిహేడు ఏళ్ళ కాంచెల్లి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేసిన party Janata party, B J P. Janata party తర్వాత bjp అయింది అది. ఆ పార్టీకి పనిచేసిన. దాని తర్వాత టీఆర్ఎస్ ఆకాంక్ష, నాకు తెలంగాణ ఆకాంక్ష కోసం నేను టీఆర్ఎస్లో పనిచేసిన. తదనంతరం వచ్చి మళ్ళీ నేను పుట్టిన పార్టీ, నేను పెరిగిన పార్టీ, క్రమశిక్షణ నేర్చుకున్న పార్టీగా ఆ జెండా కప్పుకొని చచ్చిపోవాలి లాస్ట్. ఇవాళ ఒక బీసీ ముఖ్యమంత్రిని చూడాలి, bjp జెండాను చూడాలి, bjp ముఖ్యమంత్రి అయ్యే రోజును చూడాలి, వాడు వచ్చిన శవపేటిక మీద ఒక భుజం ఆనాలనేటువంటి విశాలమైన ఒక ఆశ, ఆశయం కోసం బతుకుతాను.
సార్, ఇంత కరడుగట్టిన కాషాయవాదిలాగా మేము మాట్లా మీరు మాట్లాడుతూ ఉన్నారు, బాగుంది. కానీ మీ మీ వాళ్ళకు, మీ bjp వాళ్ళకు jublihills గెలవాలని ఒక వన్ పర్సెంట్ అయినా ఎవరికైనా ఉందా?
ఎందుకు ఉండదు? పార్టీలకు ఎట్టయినా గెలవాలనే ఉంటుంది. ఇవాళ రెండు రెండు పార్లమెంట్ సీట్లు ఉన్నటువంటి పార్టీ ఇవాళ ఎంత దూరం ఎదిగింది. ఎనిమిది రాష్ట్రాలలో, పద్దెనిమిది రాష్ట్రాలలో పరిపాలన చేస్తుంది. పద్దెనిమిది రాష్ట్రాలలో పరిపాలన చేస్తుంది. ఒక బీసీ ప్రధానమంత్రి దేశంలో, ఒక వెలుగు వెలిగే ప్రధానమంత్రి, ప్రపంచ రాజకీయ పటం మీద మోడీ గారి యొక్క చరిస్మా, భారతదేశం యొక్క చరిస్మా కనిపిస్తుంది ఇవాళ. ఇటువంటి రోజు వస్తుందని ఎన్నడని అనుకున్నామా? రెండు సీట్లు మాత్రమే గెలిచిన పార్టీ. అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఓడిపోయిండు ఆ రోజు.
ఇప్పుడు కేటీఆర్ మీ పార్టీని ఏమంటున్నారంటే, నిన్న మీటింగ్ పెట్టిండు, మీ bjp పువ్వు పూజకు కూడా పనికిరాదంట.
పూజకు పనికిరాంది కారు అయిందా పువ్వు అయిందా? ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచింది మొన్న, నిన్న కాక మొన్న. మీరు ఎక్కడున్నారు? మీరు ఏడున్నారు? ఒక్క సీటు కూడా రాలేదు. డిపాజిట్ పోయినాయి మీ పార్లమెంట్ సీట్లలో డిపాజిట్లు పోయినాయి. పూజకు అక్కడికి వచ్చిందా? పూజకు అక్కర రాలేదా? అక్కడికి వచ్చినా కదా ఎనిమిది సీట్లు గెలిచింది. పాలించే congress పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి? మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి? bjp కి ఎన్ని సీట్లు వచ్చినాయి? congress కి ఎన్ని వచ్చినాయి?
యా
టీఆర్ఎస్ ఎన్ని గెలిచింది ఈడ?
ఓకే. సో బీజేపీ bjp గెలుస్తుంది అంటారు ఇక్కడ.
డిపాజిట్ నేను ఖచ్చితంగా గెలుతుంది, గెలిచి తీరుతుంది.
ఎంత మెజార్టీ? మెజార్టీ ఎంత?
మెజారిటీ ఇప్పుడే చెప్పలేము, మెజారిటీ చెప్పలేము. ఖచ్చితంగా రెండు జాతీయ పార్టీల మధ్య లడాయి ఉంటుంది.
Okay, anyway sir, thank you so much, thank you. So ఇది భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడు కన్నెబోయిన రాజయ్య యాదవ్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.